Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మళ్ళీ బ్యాటరీ సైకిల్ బయటికి తీసామని అనుకుంటున్నారా? ఎందుకు తీసామంటే మన బ్యాటరీ సైకిల్కి వచ్చేసి చిన్న చిన్న రిపేర్స్ అయితే అయ్యాయి. ఈ రిపేర్లు చేయించడానికి మేమైతే కరీంనగర్కి అయితే వెళ్తున్నాము. మన ఏజే పెడల్స్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇది అక్కడనే తీసుకున్నాం కాబట్టి దీనికి సంబంధించిన రిపేర్స్ కూడా అక్కడనే చేపిస్తాము.
బయట ఎక్కడైనా చేయిస్తే
బయట ఎందుకంటే బయట మళ్ళీ దీనికి కావాల్సిన పార్ట్స్ ఐటమ్స్ దొరకాయి కదా, అందుకోసం అయితే అక్కడికైతే వెళ్తున్నాము ఏజే పెడల్స్కు. ఇప్పుడు ఏమేం రిపేర్ చేస్తాం అనేది మన అయితే చెప్తాడు మనకు.
ఓకే ఫ్రెండ్స్, చెప్పేస్తా.
చెప్తావా?
చూడండి ఫ్రెండ్స్, నా సైకిల్ ముందర టైర్ వచ్చేసి పంచర్ అయితే అయింది.
ఇదైతే పంచర్ అయింది చూడండి, గాలి లేదు.
అలాగే ఈ బ్రేక్ లైనర్స్ అయితే అరిగాయి, డిస్క్ కదా అందుకే తొందరగా అరిగాయి.
ఇక్కడ డిస్క్ బ్రేకులు కాబట్టి ఇందులో అయితే మనకి ఇక్కడ పత్తీలు ఉంటాయి, బ్రేక్ పత్తీలు ఇవి అయితే అరిగాయి.
అలాగే ఈ చైన్లోనైతే ఆయిల్ అయితే అయిపోయింది
ఇది చైనా ఆయిల్ అయిపోయింది మొత్తం, చూడండి ఎట్లా అయిపోయిందో, దుమ్ము దుమ్ము అయిపోయింది. తర్వాత వెనకాల బ్రేకులు ఇక్కడ ఉంటాయి కదా మన డిస్క్ బ్రేకులు, ఇవి కూడా ఇందులో లైనర్స్ ఉంటాయి, అవి కూడా అరిగిపోయాయి.
చూడండి. అలాగే డిస్క్ బ్రేక్స్ కాబట్టి
ఈ వెనకాల టైర్ కూడా ఇది అరిగింది. ఇది అక్కడక్కడ గ్రూప్స్ ఉన్నాయి కానీ ఒక్కొక్కడ మొత్తం అయితే అరిగిపోయాయి. ఇది ఒక న్యూ టైర్ వేయించాలి.
ఇప్పుడైతే మేమైతే ఇప్పుడైతే కరీంనగర్కి అయితే వెళ్తున్నాము ఆటోలో అయితే. ఓకే,
మేమైతే ఇప్పుడు ఆటోలో అయితే వెళ్తున్నాం, ఎందుకంటే కరీంనగర్ వరకు అయితే ఇది పోయి రాదు. ఎందుకంటే దీని రేంజ్ వచ్చేసి 40 కిలోమీటర్లే. ఓన్లీ అక్కడికి వెళ్తాం కానీ మళ్ళీ ఇటు రాలేము, ఎందుకంటే మాకు ఇక్కడి నుంచి కరీంనగర్ 35 కిలోమీటర్స్ ఉంటుంది. కాబట్టి మేము అయితే ఆటోలో అయితే మన ఆటోలో అయితే వేసుకొని వెళ్తాం. వెళ్తే తొందర వెళ్ళి చేయించుకొని తొందర రావచ్చు. మనం దీన్ని ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుని పోయినా కానీ 40 కిలోమీటర్స్ వెళ్తాం కాబట్టి కరీంనగర్ పోతాం కానీ మళ్ళీ రాగా మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది ఫుల్ ఛార్జింగ్ కావాలంటే మినిమం 3 గంటల నుంచి 4 గంటల సమయం పడుతుంది. ఓకే, అక్కడికి వెళ్ళినాక మీకు ఏమేమి రిపేర్లు ఎలా చేసామనేది కూడా చూపిస్తాం.
3.5.
ఓకే, ఇప్పుడైతే మేమైతే ఆటోలో అయితే ఎక్కిచ్చేస్తాం సైకిల్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఆటోలో అయితే ఎక్కిస్తున్నాను. ఇందులో అయితే ఎక్కించాం కదా, ఇది అటు ఇటు కదలకుండా దీనికైతే వైర్ అయితే కట్టేస్తాము. కట్టేసి అయితే వెళ్తాం.
చూడండి ఫ్రెండ్స్, నా సైకిల్ అయితే ఎలా ఉందో ఆటోలో అయితే.
ఫ్రెండ్స్, మను అయితే వెనక కూర్చున్నాడు. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సుల్తానాబాద్కి అయితే వచ్చేసాం. మనకైతే ఆకలి వేస్తుందట, ఇప్పుడు టిఫిన్ చేస్తాడట. ఏం తింటావు?
దోశలు.
దోశ లేదా పూరి అయితే తింటాడట. ఇప్పుడైతే హోటల్కి అయితే వెళ్దాం. హోటల్ అయితే ఇక్కడ ఉంది టిఫిన్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం. మన ఆటో వచ్చేసి అయితే అక్కడ ఉంది. మనం అయితే పోంగా ఆటోలో కూర్చొని తింటారట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఏజే ఫైడల్స్కి అయితే చేరుకున్నాం.
అయితే ఏజే పెడల్స్కి అయితే వచ్చేసాము. చూడండి, నా సైకిల్ అయితే ఇక్కడ అయితే ఉంది.
ఇప్పుడైతే సైకిల్ని ఆటోలో నుంచి అయితే తీస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా సైకిల్ అయితే ముందుకు తీసుకెళ్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఈ సైకిల్ టైర్లు చూడండి ఎలా ఉన్నాయో. అవి కొంటే నీకు ఇబ్బంది అవునా? చాలా ఇబ్బంది అవుదా? మనం అయితే ట్రయల్ అయితే చూస్తున్నాడు.
ఇదైతే వెనకాల కూడా కూకోవచ్చు, కానీ చాలా ఇబ్బందిగా ఉంది ఇది కొంచెం. చూడండి ఫ్రెండ్స్, నా సైకిల్ రిపేర్ చేయడం అయితే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడైతే బ్యాటరీ అయితే తీసి పక్కకు అయితే పెట్టేస్తున్నాడు. ఫ్రంట్ వీల్ అయితే ఇప్పేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, నా సైకిల్ ఫ్రంట్ టైర్ అయితే ఇప్పేశాడు. ఇప్పుడైతే బ్యాక్ టైర్ అయితే ఇప్పేస్తున్నాడు.
ఇప్పుడు వెనకాల టైర్ ముందు వేసి ముందు టైరు వెనకాల అయితే వేస్తున్నాడు. ఒక ట్యూబ్ కొత్తది వేస్తున్నాడు. ఒక ట్యూబ్ అయితే పంచర్ అయింది కదా, వేరే న్యూ టైర్ అవసరం లేదన్నాడు. ఇవి బాగానే నడుస్తాయని చెప్పాడు. చెప్పేసి అయితే గాలి పెట్టిస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈ సైకిల్ టైర్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
బైక్ టైర్ కంటే దొడ్డు,
ఇంకా బయట కూడా ఉన్నాయి
బైక్ టైర్ కంటే పెద్దగా ఉంది.
చూడండి. అలాగే ఇక్కడ సైకిల్ అయితే ఉంది.
ఇదైతే కంప్లీట్ అయింది, ఫోల్డింగ్. చూడండి, ఇదే Girls charging cycle.
ఏమైంది? Okay సరే కదా ఫ్రెండ్స్, చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. కొత్త కొత్త సైకిల్, వెరైటీ వెరైటీ సైకిల్ అయితే ఉన్నాయి. మనం అయితే అక్కడైతే పెద్ద సైకిల్ ఉంది కదా, సైకిల్ అయితే తొక్కుతున్నాడు.
ఇదైతే చాలా కష్టంగా ఉంది. ఇది మా మమ్మీ తీసుకోమన్నది నన్నైతే. ఇదైతే ఇక్కడ ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఇక్కడైతే మన డిస్క్కు నట్స్ ఉన్నాయి, ఆ నట్స్ అయితే టైట్ చేస్తున్నాడు. ఎందుకంటే మనం రోడ్డుపై గుంతలలో వెళ్ళినప్పుడు అవన్నీ లూజ్ అవుతాయి కదా, అందుకైతే డిస్క్ నట్లు అయితే టైట్ చేశాడు. రీమ్ బెండ్ లేకుండా పుల్లలను అయితే టైట్ చేశాడు. డిస్క్ బ్రేకు అవి లైనర్లు అవసరం లేదు అన్నాడు, అవిటినే సెట్ చేశాడు. అయితే ముందు లైనర్లు అయితే అవి అరిగాయి అనుకున్నాం కానీ కాలేదు, అక్కడ వాళ్ళే సెట్ చేశారు, అవి బాగానే ఉన్నాయట. ఇప్పుడైతే ముందర బ్రేక్ అయితే సెట్ అయిపోయింది, చాలా బాగానే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, రెండు టైర్లు వేయడం అయితే అయిపోయింది.
ఆల్మోస్ట్ మన సైకిల్ రిపేర్ అయితే అయిపోయినట్టే. ఒక సీటు కొంచెం లూజ్ ఉంది, అది ఒకటి చేపించిన తర్వాత అయితే ఇక వెళ్ళిపోవడమే. manu అయితే ట్యాంక్ చేసి ఆయిల్ కూడా తీసుకుందాం అంటుండు, అది కూడా తీసుకొని అయితే వెళ్ళిపోతాం.
చూడండి ఫ్రెండ్స్, రోడ్ బైక్స్ అయితే ఇక్కడనైతే ఉన్నాయి. ఇవైతే 30,000 నుంచి స్టార్ట్ అయ్యి 3 lakhs వరకు అయితే ఉంటాయి. ఇవైతే రేసింగ్లకు అయితే యూజ్ చేస్తారు.
చూడండి దీని బ్రేకులు,
వీటికైతే సపరేట్గా షూస్ కూడా ఉంటాయి కొన్ని సైకిళ్ళకి.
షూలు, బెల్టులు, అలాగే రకరకాల. ఓకే ఫ్రెండ్స్, మన బ్యాటరీ సైకిల్ అయితే మొత్తం రిపేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే బిల్లు కట్టేసి ఇక మేమైతే తీసుకెళ్ళడమే. చూశారు కదా, రకరకాల సైకిల్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా ఉందో దీని టైర్ వచ్చేసి.
ఇక్కడ వర్షం
ఓకే ఫ్రెండ్స్, చూడండి నా సైకిల్ చైన్కి అయితే ఈ స్ప్రే బాటిల్ అయితే కొన్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సైకిల్ అయితే ఇందులో ఎక్కేసాము, కూర్చున్నాం. మనం అయితే అందులో కూర్చుంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. సైకిల్ అయితే చాలా బాగా అయింది, మంచిగా చేశారు. దీనికి సర్వీసింగ్ చేశారు అన్ని. ఇప్పుడు ఒకసారి మనం ట్రయల్ వేస్తాడు, బ్రేకులు ఎలా వస్తున్నాయో చూస్తాడు. ఎట్లా వస్తున్నాయి బ్రేకులు?
సూపర్.
ఓకేనా? బ్రేక్ అయ్యి ఓకే వచ్చేసాయి. ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.